శనిదేవునికి మనుషులు దేవుళ్ళు అన్న తేడా లేదు, ఎవరినైనా సరే ఒకే విధంగా ట్రీట్ చేస్తాడు. ఒక్క చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. నారదుడు వెళ్ళి శివుడికి చెప్తాడు, శివ, శని నీ వైపే చూస్తున్నాడు, నీ దగ్గరికి వస్తున్నాడు అని చెప్తాడు. అప్పుడు శివుడు, నేను శనిదేవునికి అస్సలే దొరక అని చెప్పేసి వెళ్ళి చల్లటి గడ్డ కట్టే మంచి నీటిలో లోతున అడుగుకు వెళ్ళి ముక్కు మూసుకొని తపస్సు చేస్తాడు. ఎన్ని సంవత్సరాలు? 7 సంవత్సరాల 6 నెలలు అలా తపస్సు చేస్తాడు. 7 సంవత్సరాల 6 నెలల తర్వాత బయటకు వస్తాడు. వచ్చిన తర్వాత అప్పుడు శనిదేవుని అంటాడు శివుడు, చూశావా శని, నీకు కూడా దొరకకుండా నేను 7 సంవత్సరాల 6 నెలలు సముద్ర గర్భంలో దాగి ఉన్నాను అని అంటాడు. అప్పుడు శనిదేవుడు నవ్వుతూ, చూశారా ప్రభు, మీరు ముల్లోకాలు ఏలేవారు, మీరు 7 సంవత్సరాల పాటు సముద్ర గర్భంలో అంత చల్లటి నీటిలో శ్వాస తీసుకోకుండా ఉన్నారు అంటే అది నేను పట్టడం వల్లని. అప్పుడు అర్థమవుతుంది శివుడికి, ఓహో, శనిదేవుడు పట్టడం వల్లనే నేను ఈ బయట ప్రపంచాన్ని ఇడిచి దాక్కోవాల్సి వచ్చింది అని. అందుకే శని ప్రభావం 7.5 సంవత్సరాలు ఉంటుందని అంటారు. శని ఎంత గొప్పవాడంటే ఆయనకు మానవులు దానవులు అనే తేడా లేదు, ఒకటే ట్రీట్మెంట్.